హాయ్, నిన్న జగన్మోహన్ రెడ్డి అయితే చంద్రబాబు నాయుడు పైన అయితే విరుచుకుపడ్డారండి. ఎందుకంటే జనాలు కూడా చాలా గట్టిగా వచ్చారు. ఇది రెండో అతిపెద్ద భారీ సభ పెట్టారు నిన్నైతే ఏలూరులో. ఈ సభలో అయితే చంద్రబాబు నాయుడు గారిని అయితే ఒక చంద్రముఖితోటి అయితే పోల్చడం చూసాం. మనం చూసాం కదా చంద్రముఖి సినిమా, చిరంజీవి మన రజనీకాంత్ సినిమా చంద్రముఖి గారితో అయితే పోల్చడం చూసాం. చంద్రముఖి అంటే రకరకాల వేషధారణలు వేసే విధంగా అనమాట. ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు కదా చంద్రముఖి అవతారాలు అలా అనమాట. ఆ విధంగా పోల్చడం చూసాం. అలానే గ్లాస్ గుర్తు కూడా ఒక సెటర్ వేసాడు. చంద్రముఖి సైకిల్ ఎక్కి గ్లాస్ పట్టుకొని వస్తుంది, మీ ఇంటింటికి తలుపులు తట్టి మిమ్మల్ని అయితే చంద్రగ్రహణం పట్టే విధంగా అయితే చేయబోతున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి, మళ్ళీ చంద్రగ్రహణం పట్టకుండా నేను చూసుకుంటాను, మీరు వచ్చే ఎలక్షన్లో గెలిపించి మళ్ళీ సీఎం చేయాలని అయితే ఆయన కోరడం చూసాం. ఇది మరి ఓవరాల్గా అందరి సంచలనంగా మారింది ఏంటంటే మళ్ళీ అన్ని తోడేళ్ళు కలిసి ఒక గుంపుగా నా మీద దాడి చేయబోతున్నాయి, నేను సింహాన్ని, నన్ను ఎవరు ఏం చేయలేని అయితే ఆయన చెప్పడం చూసాం. ఇంకా తోడేళ్ళు అంటే తెలిసిందే కదా, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, ఒక పక్కన షర్మిల గారు, ఇంకా ఒక పక్కన బీజేపీ. ప్రస్తుతానికి బీజేపీ అయితే ఎలాంటి దాడి అయితే చేయట్లేదు, కానీ ఇంకా మును ముందు వాళ్ళు కూడా అటాక్ చేయబోతారు కాబట్టి జగన్ ప్రభుత్వం మీద ఈ యొక్క తోడేళ్ళ గుంపు అయితే రాబోతుంది, నేను ఒక్కనే నిలబడి ఉన్నానని అయితే ఆయన చెప్తూ ఉన్నారు. ఇది హైలైట్గా నిలిచింది. అలానే చంద్రబాబు నాయుడు గారు చంద్రముఖి అనడము, అలానే తోడేళ్ళ గుంపు అని చెప్పడము హైలైట్గా నిలిచింది సభకి. జనాలు భారీగానే తరలించారు. అలానే పేర్ని నాని గారి పేర్ని నాని హైలైట్గా నిలిచారు. ఆయన కార్యకర్తగా అలానే జనాల్లో సామాన్యుడిగా అయితే తిరగడం చూసాం మనమైతే. ఇది ఓవరాల్గా చంద్రబాబు నాయుడు గారిని చంద్రముఖిగా పోల్చడం అనేది హైలైట్. ప్రస్తుతానికైతే ఎలక్షన్ క్యాంపెయిన్ వేడి వాడిగా నడుస్తుంది. అలానే అది ఆల్మోస్ట్ డెబ్బై మంది ఎమ్మెల్యేలను ప్రకటించారు, పద్దెనిమిది మంది ఎంపీ సీట్లు కూడా ప్రకటించారు ఆయన. ఇంకా ఇంకా దాదాపు వంద సీట్లు అయితే నూట ఐదు సీట్ల దాకా ప్రకటించాల్సి ఉంటుంది ఎమ్మెల్యే సీట్లు అయితే. చూడాలి వాటిల్లో ఇంకా ఎన్ని మార్పులు చేస్తారు. కుల సమీకరణ అయితే గట్టిగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అయితే. మరి ఇది ఎంతవరకు చూ చూడాలో చెప్పాలి. ఎందుకంటే కొంతమంది ఎమ్మెల్యే సీట్లు గల్లంతైపోతున్నాయి, కొంతమందికి అయితే సీట్లు మార్పులు జరుగుతున్నాయి. ఇప్పుడు చిలకలూరుపేట ఎమ్మెల్యేని తీసుకొచ్చి గుంటూరులో పెట్టడము, అలానే అనిల్ యాదవ్ని నెల్లూరు సీటు ఇవ్వకపోవడం కావచ్చు, ఇలా చాలా రకాలుగా అయితే మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయి. చూద్దాం మరి. ఇంకా రోజాకైతే సీట్ ఇంకా ప్రకటించలేదు నగరికి. ఇలా జరుగుతూ ఉన్నాయి. మరి ఫైనల్గా మరి లిస్ట్ వచ్చేసరికి ఎన్ని మార్పులు జరుగుతాయో చూద్దాం.
Balu Facts subscribe చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.